కోవిడ్ విలయతాండవం నుంచి ఇప్పుడిప్పుడే మన అందరం కూడా బయటపడుతూ మన నార్ మన లైఫ్ని నార్మల్గా లీడ్ చేస్తున్న టైంలోని ఇప్పుడు మళ్ళీ కొత్త మహమ్మారి ఒక వైరస్ అనేది మన ప్రపంచ దేశాలన్నింటినీ కూడా భయపడుతున్నది. అయితే హెచ్ఎంపివి ఈ కొత్త పేరు, కొత్త వైరస్ అనేది అది ఎంత ప్రమాదకరము, అది ఎటువంటి లక్షణాలతో సోకుతుంది అనేది ప్రఖ్యాతగాంచిన హోమియోపతి మరియు నాడీశాస్త్ర వైద్య నిపుణులు సోమయాజు గారి దగ్గర మనం ఉన్నాము. డాక్టర్ గారిని అడిగి ఇది ఈ హెచ్ఎంపివి అనేది ఎంత ప్రమాదకరము, దాని ద్వారా మన నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎటువంటివి అనేవి తెలియజేస్తుంది. డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
డాక్టర్ గారు, ఇప్పుడు మన అందరం కూడా మన ముందు ఉన్న ఒక కొత్త మహమ్మారి ఏదైతే అందరం వింటున్నామో హెచ్ఎంపివి అనే ఆ వైరస్, దాన్ని అది ఏ రకంగా సోకుతుంది అనేది మీరు ఏమైనా చెప్పగలరా?
అమ్మా, మొట్టమొదటిగా నేను మీ ప్రేక్షకులకి అందరికీ చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, హెచ్ఎంపివి అనేది ఒక భయంకరమైన భూతం కింద చాలా చోట్ల రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది చాలా గట్టిగా ప్రచారం జరుగుతుంది. దాన్ని చూసి చాలామంది భయపడుతున్నారు. ఎటువంటి భయపడవలసిన అవసరం లేదు. హెచ్ఎంపివి అనేది ఒక పాత వైరస్సే.
ఓకే
ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి మన ఇండియాలో కూడా కేసెస్ రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం.
ఓకే
ఇది లాస్ట్ టైం మనకు వచ్చిన కోవిడ్ వైరస్ ఏదైతే ఉందో that was a new virus. ఆ కొత్త వైరస్ వచ్చినప్పుడు మనం దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో మనకు తెలియక యంత్రాంగము, డాక్టర్సు, ప్రజలు అందరూ తహతహలాడారు. కానీ ఇప్పుడు ఈ వైరస్కి ఏదైతే ఉందో ఇది ప్రాబ్లం లేదు. ఇది ఒక సీజనల్ వైరస్. ప్రతి ఇయరు ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్లోని ఇది ఉంటుంది. మన దగ్గర దీనికి ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఉంది. ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ నిమోనియా అంతే. జనరల్గా నిమోనియా అనేది బ్యాక్టీరియా నుంచి కానీ, వైరస్ నుంచి కానీ, ఫంగస్ నుంచి కానీ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ హెచ్ఎంపివి అనేది వైరస్ వల్ల వచ్చిన నిమోనియా.
డాక్టర్ గారు, ఎటువంటి లక్షణాలు మనం గుర్తించగలము? I mean అంటే అది సోకుతుంది అంటే ఎటువంటి లక్షణాలు మనం అందులో చూడగలము?
మా హెచ్ఎంపివిలో ఉండే సిమ్టమ్స్ మేబీ మీరు కూడా చాలా సీజనల్గా ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. జనరల్గా దగ్గు రావడం అని, జలుబు రావడం అని, ముక్కు అప్పుడప్పుడు కారిపోతూ ఉంటుంది, లేదంటే బాగా థిక్గా మ్యూకస్ అనేది ఫార్మ్ అయిపోతుంది, ఇక్కడ పెయిన్ రావడం అని చెప్పి, లేదంటే గొంతుకు కొంచెం సోర్ త్రోట్ అనమాట, గరగర రావడం, నొప్పి, ఫీవర్, వీక్నెస్, ఇవే సిమ్టమ్స్. దీనికి మించి లాస్ట్ టైం కోవిడ్లో ఏదైతే వచ్చిందో స్మెల్ పోయిందని, లేదంటే టేస్ట్ తెలియట్లేదు అని ఏవైతే ఉన్నాయో అటువంటి సిమ్టమ్స్ దీనికి ఏమాత్రము ఉండవు.
సో భయపడవలసిన అవసరం లేదు. కొందరు ఎందుకంటే సైకలాజికల్గా ఈరోజు కూడా నేను ఇద్దరిని చూశాను, సార్ నాకు జ్వరం అది వచ్చింది, టేస్ట్ పోయిందండి అని. వాళ్ళ హెచ్ఎంపీవీ లక్షణాలు ఖచ్చితంగా కాదు. ఎందుకంటే ఈ ఓవర్ పబ్లిసిటీ చేయడం వల్ల జనాలు ఏంటంటే వాళ్ళ సొంత ఒపీనియన్స్ ఫామ్ చేసుకుని సైకలాజికల్లీ కొన్ని లేని సిమ్టమ్స్ అనేవి తెచ్చుకుంటున్నారనమాట. అండ్ ఈవెన్ కొందరికి ఈ బాడీ పెయిన్స్ అవి కూడా పెద్దగా ఉండవు. అండ్ ఈ సిమ్టమ్స్ ఏవైతే అనుకున్నామో ఇవన్నీ కూడా జనరల్లీ అరౌండ్ ఒక వన్ వీక్ లోపల తగ్గిపోతాయి. ట్రీట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా సరే జనరల్లీ వన్ వీక్లోని మైల్డ్ కేసెస్ మెజారిటీ అందరికీ తగ్గిపోతుంది. కొందరికి మాత్రమే ఇంకొంచెం సివియర్గా వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు మీరు అన్నట్టుగానే దీని గురించి భయపడవలసిన అవసరం అయితే లేదు. కానీ చిన్నపిల్లలు ఎవరైతే మనకి మన చుట్టూ చిన్న ఉన్న చిన్నపిల్లలు ఏ విధమైన కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ మీరన్న నిమోనియా ఇవన్నిటి నుంచి బయటపడడానికి సహకరించేలా ఏమైనా?
యా, చాలా మంచి ప్రశ్న అమ్మా. ఇప్పుడు జనరల్గా ఈ వైరస్ నుంచి మనం కొంచెం జాగ్రత్త పడి తీసుకుని ఎవరిని కాపాడాలి అని అంటే వన్ ఇయర్ లోపల ఉండే పిల్లలు, అంటే చాలా ఇన్ఫెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, లేదా ఫైవ్ ఇయర్స్ లోపల ఏజ్ గ్రూప్ ఉండే పిల్లలు, ఎస్పెషల్లీ ఎవరైతే ప్రీమెచ్యూర్గా పుట్టి ఉంటారో చూసారో వాళ్ళ ఇమ్యూనిటీ కొంచెం తక్కువ ఉంటుంది. అండ్ బాగా సీనియర్ సిటిజన్, అది కూడా ఎవరు వాళ్ళకి ఆల్రెడీ కోమార్బిడిటీస్ అనమాట, లైక్ బాగా షుగర్ ఎక్కువ ఉన్నది, బాగా హైపర్ టెన్షన్ ఎక్కువ ఉన్నది, లేదు సర్జరీ అయి వచ్చిన వాళ్ళు, ప్రెగ్నెంట్ ఉమెన్, లేదా ఇప్పుడే డెలివరీ అయిన వాళ్ళు, అండ్ ఈవెన్ మన ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అనమాట, హెచ్ఐవి, హెచ్ఎస్వి కంప్లైంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ జాగ్రత్త పడాలి తప్ప ఒక యావరేజ్ ఇమ్యూనిటీ ఉండే వాళ్ళు కూడా దీని నుంచి మనం భయపడవలసిన అవసరం లేదు.
సార్ ఓకే, ఇంకా ఒకవేళ ఈ నిమోనియా అనేది వచ్చి ఒకవేళ ఉన్నది అంటే పిల్లల్లో గనక లేకపోతే వృద్ధుల్లోని గనక ఉన్నట్టయితే ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల దాని నుంచి మనం బయటపడతాం?
సో ఈ సిమ్టమ్స్ ఆల్రెడీ వచ్చాయి అని అంటే ఏం లేదండి, నార్మల్ ఇంట్లో రెస్ట్ తీసుకోండి, బోల్డ్ అంత వాటర్ తీసుకోవడం, హెల్దీ సింపుల్ డైట్. అంటే చాలాసార్లు ఏంటవుతుందంటే ఓన్లీ బ్రెడ్ పాలు తాగాలి అలాంటివి చేయడం వల్ల ఇమ్యూనిటీ ఇంకా డౌన్ అవుతుంది. ఒక నార్మల్ హెల్దీ డైట్ అని అంటే పప్పు అన్నం, కూర అన్నం ఏవైతే ఉంటాయో అది మన రొటీన్ డైట్ తీసుకుంటూ ఉండండి. క్వాంటిటీ తక్కువ తీసుకోండి, ఎందుకంటే మీ బాడీ ఇప్పుడు ఒక వైరస్ని ఫైట్ చేస్తున్నప్పుడు డైజెషన్ హెవీగా చేసుకునే రకమైన ఫుడ్ తింటే ఇండైజెషన్ అండ్ స్టమక్ పెయిన్ అవి వస్తాయి. అలాంటివి కాకుండా సింపుల్లీ ఈజీలీ డైజెస్టెడ్ ఫుడ్ తీసుకోండి, అన్నీ తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నప్పుడు జనరల్లీ సరిపోతుంది. సిమ్టమ్స్ ఉన్నాయి, మైల్డ్ సిమ్టమ్స్ అంటే మీరు రెగ్యులర్గా వేసుకునే మెడిసిన్ వేసుకోవచ్చు. బట్ ఒక వన్ వీక్ కంటే దాటి మీకు వచ్చే దగ్గు కానివ్వండి, జలుబు కానివ్వండి, ఫీవర్ కానివ్వండి, ఇవి ఎక్కువ ఉన్నాయనంటే ఖచ్చితంగా మీ ఇంటి దగ్గర ఉండే ఒక ఎక్స్పర్ట్ని కన్సల్ట్ చేయవలసిన అవసరం. దాని తర్వాత కూడా మీకు మీరే సెల్ఫ్ మెడికేట్ చేసుకోవడం అనేది అడ్వైజబుల్ కాదు.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు ఈ వైరస్ సోకిన వారికి అలోపతితో పాటు హోమియోపతిలో కూడా ఏమైనా ట్రీట్మెంట్ మనకి ఉన్నదా?
ఖచ్చితంగా ఉంటుందండి. హోమియోపతిలో కూడా ఆ పేషెంట్కు ఉండే సిమ్టమ్స్ బట్టి మనం ఇండివిజువల్గా వాళ్ళకి మెడిసిన్స్ అనేది ఇవ్వచ్చు. సో సిమ్టమ్స్ ఎవరికైనా ఉన్నాయి, కాఫ్ కానివ్వండి, ఆ జలుబు కానివ్వండి, ఫీవర్ కానివ్వండి, దేని గురించి అయినా సరే మీ దగ్గరలో ఉండే హోమియోపతిక్ డాక్టర్ దగ్గరికి వెళ్తే, మీకు అందుబాటులో ఏ డాక్టర్ ఉంటే, హోమియోపతి ఉంటే హోమియోపతి వాళ్ళ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా మంచిగా రిజల్ట్ వచ్చే మెడిసిన్స్ అనేది ఇవ్వడానికి వీలవుతుంది.
రోజువారు చేసే కార్య ఇప్పుడు వృద్ధులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, రోజువారు చేసే కార్యక్రమాల్లో ఏమైనా ఇప్పుడు వృద్ధులు అయి ఉంటే పొద్దున్నే లేస్తారు వాళ్ళు, ఇప్పుడు ఆల్రెడీ మంచులో ఉంటున్నది కానీ వాకింగ్ అనేది వెళ్తారు, వాకింగ్ అనేది హెల్త్కి మంచిది అనేది. కానీ ఇప్పుడు ఉన్న ఈ సిచ్యువేషన్లోని ఈ వైరస్ ఉన్న టైంలోని అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మా మన లైఫ్ స్టైల్ని, మనం చేసే హ్యాబిట్స్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు, టు బి వెరీ ఫ్రాంక్. ఎందుకంటే ఈ వైరస్ అనేది రొటీన్ వైరస్ అనే చెప్తున్నాం కదా. ఎందుకంటే మీరు తీసుకోవాల్సిన చిన్న జాగ్రత్త ఏంటి అని అంటే, బాగా క్రౌడెడ్ ఏరియా ఉన్నది, మీరు ఇప్పుడు ఒక పార్క్లో నడుస్తున్నారు అనుకోండి, ఒక పెద్ద గ్రూప్తో పాటు నడుస్తున్నారంటే అలా చేయకుండా మేబీ మీరు కొంచెం ఒక స్మాలర్ గ్రూప్తోని బయటను మీరు ఎక్కడైనా నడుచుకోగలిగితే, అండ్ అప్పుడు కూడా ఈ మంకీ క్యాప్ వేసుకోవడం అని కానీ మాస్క్ పెట్టుకోవడం అని ఇలాంటి ప్రికాషన్స్ తీసుకోవడం అనేది మోర్ ఇంపార్టెంట్. అండ్ ఎందుకంటే ఈ వైరస్ అనేది డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్. లాస్ట్ టైం మనం కోవిడ్లో గుర్తుంది కదా, మనం ఏదైనా వస్తువుని టచ్ చేస్తున్నప్పుడు వెంటనే శానిటైజ్ చేసుకునేవాళ్ళు. సో మార్నింగ్ వాక్ వెళ్ళిన సీనియర్ సిటిజన్ కానివ్వండి, స్కూల్కి వెళ్ళిన పిల్లలు కానివ్వండి, ఎవరైనా సరే వీలైనంత వరకు క్రౌడెడ్ ప్లేసెస్ని అవాయిడ్ చేయడం, మన పని ఉన్నంత వరకు చేసుకోవడం. లేదు ఎక్కడైనా మనం తప్పనిసరి వెళ్ళాల్సి వచ్చినప్పుడు మీరు మాస్క్ వేసుకోండి. ఎస్పెషలీ అంటే అందరూ మాస్క్ వేసుకున్నా లేకపోయినా మీకు జలుబు, దగ్గు లాంటి సిమ్టమ్స్ ఏమాత్రం ఉన్నా ప్లీజ్ మీరు ఒక పబ్లిక్ హెల్త్ ఒక సోల్జర్ కింద మీరు మాస్క్ వేసుకుంటే గనక మీరు మిగతా వాళ్ళకి ఆ ఇన్ఫెక్షన్ని స్ప్రెడ్ చేయని వాళ్ళు అవుతారు. So that is a very important thing. And పిల్లలకి శానిటైజర్ బ్యాగ్లో పెట్టి ఇవ్వండి, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి టచ్ చేసిన తర్వాత శానిటైజ్ చేసుకుంటారు. అండ్ ఇంటికి వచ్చిన వెంటనే కంపల్సరీ చేతులు శుభ్రంగా వాష్ చేసుకోండి. నార్మల్ లైఫ్ స్టైల్, దేన్ని డిస్టర్బ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే, సో చూసారు కదండి, ఇప్పుడున్న ఈ వైరస్కి అందరూ భయపడి ప్యానిక్ అవుతూ కూడాను కంగారు పడుతూ మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటూ హెల్త్ని వేరే విధంగా పాడు చేసుకోవడం అనేది కూడా చేయకండి. హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. ఏవైతే డాక్టర్ గారు మనకి సూచనలు ఇచ్చారో దాని మేరకు అవి పాటిస్తూ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండండి. Thank you doctor గారు.